అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనన్ టీవీ ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కటా కార్తీక్ గారు మనతో ఉన్నారు నమస్కారం సార్ నమస్కారం సార్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా ఏపీ లిక్కర్ స్కామ్ అని బయటకు వస్తుంది సార్ బాగా బా భయంకరంగా వస్తుంది అయితే అంటే కవితను ఎంక్వైరీ చేస్తుండగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏపీలో కూడా భారీ భారీ మొత్తంలో లిక్కర్ స్కామ్ జరిగింది అన్నట్టుగా ఈడీ అధికారులకి ఇన్ఫర్మేషన్ దొరికిందండి సార్ వీటిలో వాటిలో వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ చేస్తూ ఉండగా ఫస్ట్ పేరు విజయసాయిరెడ్డి గారి పేరు వినిపిస్తుంది సార్ అంటే ఈ విషయం అతనికి ముందే తెలిసిపోయి అంటే ఈ లిక్కర్ స్కామ్ మొత్తంలో ఫస్ట్ పేరు ఫస్ట్ వచ్చేది నా పేరు అన్నట్టుగా అతని ముందే తెలిసి బీజేపీలోకి వెళ్దాం అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి ఇలా ఈ విషయాన్ని ఎంతవరకు చూసుకోవచ్చు సార్ అంటే నీ ఉద్దేశంలో తీగలాగితే డొంక కదిలింది ఆ డొంక దెబ్బకి వైసీపీలో నెంబర్ టూగా ఉండే విజయసాయి రెడ్డి అదే సార్ తెలంగాణలో తీగలాగితే ఏపీలో కూడా డొంక కదిలింది అది అసలు ఫస్ట్ ఢిల్లీలో ఓకే ఢిల్లీలో తీగలాగితే తెలంగాణ వరకు వచ్చింది తెలంగాణ డొంక ఇంకా ఏపీకి కూడా పాకింది ఆ డొంక దెబ్బకి ఇప్పుడు వైసీపీలో నెంబర్ టూగా నెంబర్ త్రీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి రెడ్డి జంప్ టు బీజేపీ ఇదే కదా మీరు అడిగిన క్వశ్చన్ అవును వాస్తవం ఏంటి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఎంక్వైరీ నడుస్తుంది ఈడీ ఎంక్వైరీ నడుస్తుంది అసలు కవిత ఎంక్వైరీతో కూడా సంబంధం లేకుండా గతంలోనే పురంధేశ్వర గారి కేంద్రానికి సిబిఐకి ఫిర్యాదు చేశారు ఏపీలో లక్ష కోట్ల రూపాయల ఢిల్లీ ఏపీ లిక్కర్ స్కామ్ జరిగిందండి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంద కోట్లది అయితే ఏపీ లిక్కర్ స్కామ్ లక్ష కోట్లది చాలా పెద్ద స్కామ్ ఏపీలో జరిగింది అనేటువంటిది ఏంటి ఆ స్కాము భూములు గోల్డ్ మెడళ్ళు పవర్ స్టార్లు ప్ర గోల్డ్ మెడళ్ళు స్పెషల్ స్టేటస్లు ఇవన్నీ మందుబాటుల పేర్లు ఇవన్నీ అమ్మేసి అది కూడా కార్డులు కాకుండా డిజిటల్ పేమెంట్స్ కాకుండా అంటే ఫోన్ పేరు గూగుల్ పేలు కాకుండా కేవలం డబ్బులతో తీసుకొని కేవలం డబ్బులు మాత్రమే తీసుకొని పెద్ద ఎత్తున ఈ బాటిల్ రమ్మారండి సాధ్యంగా తాగటానికి పోయేవాడు అంటే ప్రభుత్వ దుకా దు మద్యం దుకాణాలు ప్రభుత్వ దుకాణాలు ప్రైవేట్ చేతుల్లో లేవు ప్రభుత్వ దుకాణాలు అయినా తాగుదానికి పోయేవాడు అక్కడ ఉన్న బ్రాండ్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి వాడు ఏదో బ్రాండ్ అడుగుతాలో అది ఉండదు అంటే నేషనల్గా ఇంటర్నేషనల్గా ఫేమస్ అయిన బ్రాండ్స్ ఏమి అక్కడ దొరకవు సో ఉన్నాయి ఏంటి అంటే ఈ భూములు ఉంటాయి గోల్డ్ మెడలు ఉంటాయి పవర్ స్టార్లు ఉంటాయి ఇవన్నీ ఉంటాయి సో వాడు తాగనిపోయినవాడు రాజీ పల్లెడే ఏదో ఒకటి తప్పదమ్మరు ఆ టైం నాలుగు వాడు వీక్నెస్ అది వాడి వీక్నెస్ అడ్డం పెట్టుకుని వందలు కూడా సంపాదించారు అది వాడి చేతులకు అడ్డగట్టేది చివరికి వాళ్ళ అనారోగ్యాలు పాలై ఇలా ఏరూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా మంది నడిగితే చెప్తుంది ఏంటంటే ఎందుకు నీకు అనారోగ్యం వచ్చింది ఎందుకు నీకు ఈ పరిస్థితులు వచ్చింది అంటే ఆ భూమి తాగబట్టి ఆ గోల్డ్ మెడల్ తాగబట్టి ఆ స్పెషల్ స్టేటస్ తాగబట్టి అని ఏపీకి స్పెషల్ స్టేటస్ తీసుకురాలేని వ్యక్తి ఏపీలో స్పెషల్ స్టేటస్ మందుబాటులో అమ్మాడు అది పెద్ద ఎత్తున నడిచిన లిక్కల వ్యాపారం ఎన్నికల్లో కూడా ఇలా వైసీపీ ఖర్చు పెడుతున్న డబ్బంతా మద్యం ద్వారా సంపాదించుకుంది అనేటువంటి ప్రతిపక్షాల ఆరోపణ అయితే మరి పురంజీస ఎప్పుడో కంప్లైంట్ చేసింది కదా వైసీపీ మీద ఎందుకు ఎంక్వైరీ చేయలేదు ఏపీ ప్రభుత్వం పెద్దల మీద ఎందుకు ఎంక్వైరీ జరగలేదంటే వైసీపీకి బీజేపీకి కొన్న సంబంధాలు జరగలేదు అనేటువంటిది రాజకీయం నిర్మించే మాట సార్ రేపు ఆ బీజేపీ వచ్చి టీడీపీతో పొత్తు పెట్టుకుంది ఇవాళ కూటమి గెలిచే పరిస్థితి కనపడతా ఉన్నాయి కూటమి గెలిస్తే ఏం జరగబోతుంది అనేటువంటిది విజయసాయి రెడ్డి భవిష్యత్తు కనపడుతుంది ఏంటి రెండు కేసులు మన మీరన్న ఏపీ లిక్కర్ స్కామ్ ఏపీ లిక్కర్ స్కామ్లో విజయసాయిరెడ్డి పాత్ర ఏపీ లిక్కర్ స్కామ్లోనే విజయసాయిరెడ్డి పాత్ర కూడా పక్కన పెడితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా విజయసాయిరెడ్డి అల్లుడు శరత్ చంద్రారెడ్డి పాత్ర ఆల్రెడీ అది కేసులో ఉన్నాడుగా నిందితుడిగా ఉన్నాడు కదా సో అతను పర్మనెంట్గా జరిగిపోయే పరిస్థితులు కనబడుతున్నాయి ఆది కేసులో దోషిగా తేలితే దోషిగా తేలే పరిస్థితులు కదా కనబడుతున్నాయి కవిత కేసు క్లైమాక్స్ చేరింది కదా సో కవిత కూడా ఈవెన్ కల్వకుంట్ల కవిత కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పాటు ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా అంటే ఢిల్లీ వైసీపీ నాయకులతో కలిసి లిక్కర్ వ్యాపారంలో భాగస్వాములైనటువంటి కవిత విజయసాయిరెడ్డిలు ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా ఉన్నారు అనేటువంటిది ఓకే సో ఆ ఏపీ లిక్కర్ స్కామ్లో కనుక విచారం కనుక మొదలు పెడితే విజయసాయిరెడ్డి మెడకు చుట్టుకునే అవకాశం ఉంది తాను జైలుకి పోయే అవకాశం ఉంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ వరకు ఆ పరిమితం అయితేనే అల్లుడిపోతాడు ఏపీ లిక్కర్ స్కామ్ వరకు పోతే ఈయన కూడా పోతాడు ఏతో పాటు మిథున్ రెడ్డి పోతాడు ఇంకే ఊరు పోతారో చూడాలి కానీ విజయసాయి రెడ్డి పోతాడు ఇది పక్కన పెడితే ఇప్పటికే రఘురాం కృష్ణరావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసి ఉన్నాడు ఇంకా హైకోర్టులో హల్ రామ్ లాంటి వాళ్ళు కూడా పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుడి కేసులో బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద నలభై ఐదు వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసులు పెండింగ్ లో ఉన్నాయి అది సిబిఐ ఈడీ ఎంక్వైరీ చేస్తా ఉన్నాయి ఆస్తులు జప్తు కూడా కొన్ని జరుగున్నాయి అతని మీద ముప్పై రెండు ఉన్నాయి కానీ అతను బెయిల్ మీద ఉన్నారు పది సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు విజయసాయి రెడ్డి గారు కూడా బెయిల్ ఉన్నారు గత పది సంవత్సరాలు సో వాళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేయాలని అంటే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఏదైతే రఘురాం కృష్ణం గారు కోర్టుకి వెళ్ళారో ఆ కేసు కనుక ప్రూవ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు బెయిలే కాదు విజయసాయి రెడ్డి గారు బెయిల్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఓకే ఈవెన్ కోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఎంక్వైరీ స్టీడప్ చేసినా సరే జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి ఇబ్బంది సో విజయసాయి రెడ్డి ఈ ఈ రెండు ఒకటి ఢిల్లీ ఏపీ లిక్కర్ స్కామ్ అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆయన అల్లుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ఆయన అది కాక అక్రమాస్తుల కేసులో నెంబర్ టూగా ఈయన అంటే ఏ వన్ ఏమి జగను ఏ టూ ఏమో విజయసాయిరెడ్డి అక్రమాస్తుల కేసులో సో అది ఈ ఈ మూడు పక్కన పెడతాం ఈ మూడు పక్కన పెడితే వైసీపీలో నెల్లూరు ఎంపీగా ఇప్పుడు విజయసాయిరెడ్డి పోటీ చేస్తున్నాడు నెల్లూరు ఎంపీగా పోటీ చేయడం విజయసాయిరెడ్డికి ఇష్టం లేదు అక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ వైసీపీకి ఆయన వైసీపీ పార్టీ నివేదించి ఆయన టికెట్ ఇస్తానన్నా సరే నువ్వొద్దు నీ పార్టీ వద్దు నీ టిక్కెట్ వద్దని చెప్పి ఆయన టీడీపీలో పోయి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నాడు మరి ఆయనకి వైసీపీకి ఎక్కడో పర్లేదు ఓకే ఆయన పార్టీ మారి పోటీ చేస్తున్నాడు ఆయనకి ఏం టికెట్ ఇవ్వనని చెప్పలే కానీ ఆయన ఆయన వాళ్ళ పార్టీని విడిచి మా కూటమి నుంచి పోటీ చేస్తాను టీడీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు సో నెల్లూరులో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు అంటే గతంలో వైసీపీ తరపున గెలిచినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఆనం అయితే అండి వేమిరెడ్డి అయితే కోటమిరెడ్డి సీతారెడ్డి అవుతుంది వాళ్ళంతా వాళ్ళ పార్టీని నిభేదించేసి ఇవాళ టీడీపీలో జాయిన్ అయ్యి టీడీపీ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి కాబట్టి నెల్లూరులో గెలిచే పరిస్థితి లేదు నెల్లూరులో పెద్దారెడ్డి వైసీపీకి అనుకూలంగా లేరు పెద్దారెడ్డి అంతా వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నారు వాళ్ళు గెలిపడం ప్రభావితం చేయగలరు వాళ్ళు గెలిపడం ప్రభావితం చేస్తే మన విజయసాయి రెడ్డి ఓడిపోతారు వేమిరెడ్డిగా గెలుస్తాడు వేమిరెడ్డికి మంచి పేరు కూడా ఉంది సో ఎంపీగా ఓడిపోతాడు ఎంపీగా ఓడిపోయిన తర్వాత తన రాజకీయ భవిష్యత్తు ఏంటి ఇంకా అందుకని అసలు ఎన్నికల్లోనే పోటీ చేయనని అన్నాడు కానీ జగన్ బలవంతం మేరకు జగన్ అధిష్టానం మేరకు చెప్పాడు పోటీ చేయలేదు చెప్పాడు నేను ఎన్నికల్లో నా నేనేదో బిజినెస్ అవసరాల కోసం ఎంపీగా ఉండాలని కోరుకునే వచ్చింది తప్ప నేను డైరెక్ట్గా పబ్లిక్ సర్వీస్లో పబ్లిక్ ఎన్నికల్లో పోయి డబ్బులు ఖర్చు పెట్టుకుని గెలవసి ఏది నాకు అది ఇంట్రెస్ట్ లేదు అనేది విజయసాయి రెడ్డి మొదటి నుంచి మాట కానీ జగన్ నువ్వు గట్టిగా పోటీ చేయాల్సిందే అంటే మరి రేపు పోటీ చేయకపోతే ఉన్న రాజ్యసభ బీకేస్తాడో రేపు రాజ్యసభ ఇవ్వడా అనుకొని ఉన్న ఎంపీగా పోయి పోటీ చేస్తున్నాడు ఓడిపోతే మన రాజ్యసభలో ఉండొచ్చు అని చెప్పేసి ఎంపీగా లోక్సభ కోసం పోటీ చేస్తున్నాడు గెలిస్తే లోక్సభ గెలకపోతే రాజ్యసభ అన్నట్టు సో మళ్ళీ రాజ్యసభకి జగన్ ఇస్తాడు గ్యారెంటీ లేదు ఉన్న లోక్సభ పోతే రాజకీయ భవిష్యత్తు ఏంటి అన్నది తెలియదు సో ఆ జగన్ అధిష్టానం పోటీ చేస్తున్న మనసా వాచ ఇష్టం లేదు సో రాజకీయ భవిష్యత్తు కావాలి సో ఇప్పుడు కనుక కూటమి గెలిస్తే బీజేపీ హోల్డింగ్ స్టేట్ మీద పెరిగింది ఖచ్చితంగా కాబట్టి బీజేపీ పార్టీ టీడీపీలోకా పోలేడు చంద్రబాబు రానియుడు సో బీజేపీలోకి పోవాలి జనసేన పోతే ఏముండదు ఆప్షను బీజేపీకి పోవాలి నేషనల్ పాలిటిక్స్లో ఉంటాడు సో ఎప్పటి నుంచో మోడీకి దగ్గర బీజేపీ నాయకుడి దగ్గర ఇప్పుడు జగన్ కేసులో జగన్ మొత్తం కూడా రాబింగ్ చేసేది మొత్తం విజయ్ స్థూరు త్రూ విజయసాయి కదా సో బీజేపీలో పోవాలి ఆ బీజేపీలో పోతే ఏపీ దిక్కర్ స్కామ్ తప్పించుకోవచ్చు ఢిల్లీ సిక్కర్ స్కామ్లో ఆయన అల్లుడిని తప్పించచ్చు తర్వాత అక్రమాస్తు కేసులు తప్పించుకోవచ్చు సరే ఒకవేళ అతను ఉన్నాడని తెలిపింది అనుకో అంటే లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డి ఉన్నాడని తేలిపోతే ఏ పార్టీలో ఉన్నా సరే అరెస్ట్ చేయాల్సి ఉంటుంది కదా సార్ అప్పుడు అంటే సహజంగా ఈ దేశంలో నడుస్తుంది ఏంటంటే బీజేపీ ఏతర వ్యక్తుల మీద ఈడీసీబీఐ స్పందించినంతగా బీజేపీలోకి పోగానే స్పందించరు అనేది బీజేపీ నాయకుల మీద అంత బీజేపీలో చేరేదే కేసులు తప్పించుకోవడం కోసం అనేది అది బెంగాల్లో జరిగినదే మహారాష్ట్రలో జరిగినదే ఢిల్లీలో జరిగినదే కేసులు ఉన్న వాళ్ళంతా బీజేపీలోకి వెళ్ళిపోతారు ఇప్పుడు ఉదాహరణకు వైసీపీలో చెప్తుంటారు సుజనా చౌదరి సీఎం రామేష్ ఎందుకు బీజేపీలో పోయారంటే వాళ్ళ మీద ఐటీ నోటీసులు ఉన్నాయి కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు పోయారు అంటే ఓకే సహజంగా అది ఒక రాజకీయ విమర్శ సో విజయ రెడ్డి కూడా అదే బలంగా నమ్ముతారు బీజేపీలో పోతే కేసులు తప్పించుకోవచ్చు అని ఓకే కాబట్టి బీజేపీలో పోయే ప్రయత్నం చేస్తాడు బీజేపీలో పోతే సేఫ్ జోన్ ఇస్తారు మోడీ బీజేపీ నాయకులను అరెస్ట్ చేసే పరిస్థితుల్లో ఈడీసీబీఆర్ ఇలా లేవు వాస్తవానికి మళ్ళీ గెలిచేది బీజేపీ కేంద్రంలో అది తిరిగే లేదు కాబట్టి విజయ రెడ్డి బీజేపీలో పోతాం మళ్ళీ వైసీపీ అధికారులకు వచ్చినప్పుడు చూసుకుందా ఇప్పుడైతే వైసీపీ అధికారం నుంచి కోల్పోతుంది ఏపీలో కూటం గెలిచే పరిస్థితులు ఉన్నాయి సో రాజకీయంగా కేసు నుంచి తప్పించుకోవడం కోసం రాజకీయంగా లాభాల కోసం మూడు వ్యాపారాల కోసం కేసుల కోసం రాజకీయాల కోసం వ్యాపారాల కోసం ఈ మూడింటి కోసం విజయసాయి రెడ్డి బీజేపీలోకి వెళ్ళబోతున్నాడు అనే వార్త ఏం ఓకే అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా లిక్కరస్కా బయటపడిపోతుంటారు అయితే ఖచ్చితంగా ఎందుకు వదులుతారు మొన్నటిదాకా ఫ్రెండ్షిప్ ఉంది రాజ్యసభలో వైసీపీ అవసరం అందుకని వదిలిపెట్టారు అక్రమాసుల కేసును వదిలిపెట్టారు ఏపీ లిక్కర్స్కా వదిలిపెట్టారు ఏపీ శాని మాఫియాను వదిలిపెట్టారు ఒకేపి ఇక్కడ చంద్రబాబు నాయుడు కేసు వేస్తాడు ఎందుకంటే తన మీద ఏలాంటి సాక్ష్యాధారాలు లేకుండానే అరవై రోజుల కాలంలో ఆరు కేసులు పెట్టిన వైసీపీని చంద్రబాబు ఎందుకు వదులుతాడు అవును అక్రమంగా యాభై రోజులు పైగా చంద్రబాబు జైలు పెట్టారు అంటే చంద్రబాబు భావిస్తున్నాడు అలా ఎందుకంటే జైలు జీవితం ఈ రోజు వరకు ఎప్పుడూ చూడడం జైలు జీవితం చంద్రబాబు చూశాడు ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసులో తర్వాత స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసిన తర్వాత ఏపీ పైబడిగిడ్ పెట్టారు ఇన్నర్ రింగ్ రోడ్ పెట్టారు మద్యం కేసు పెట్టారు అంగల కేసు పెట్టారు ఇసుక కేసు పెట్టారు ఇవన్నీ మొత్తం అరవై రోజుల కాలంలోనే ఆరు కేసులు పెట్టి రికార్డు స్థాయిలో పెట్టారు ఆరగ్రాంలో అయిపోయినాయి కదా నిన్న అస్సాం ట్రాన్స్ఫర్ కొట్టారు అవునవును సో ఏది ఏమైనా చంద్రబాబు జగన్ వదిలిపెట్టడు గట్టిగా బిగిస్తాడు మరి జగన్ మీద ఏం కేసులు పెట్టచ్చు ఇదే లెక్కలు పెట్టవచ్చు ఇదే ఇసుక పెట్టచ్చు సో ఒకది కేంద్ర విజయసాయిని వదిలిపెట్టాడు చంద్రబాబు నాయుడు వదిలిపెట్టాడు తీసిపోయి జైలు పడేస్తాడు సో చంద్రబాబు నాయుడు అరస్తు నుంచి తప్పించుకోవడం కానీ బీజేపీ క్యారెక్టర్ వెళ్ళటం తప్పదు వేరే ఆప్షన్ లేదు వైసీపీలోనే ఉంటే ఒక పైన మోడీ వదిలిపెట్టినా కింద చంద్రబాబు వదిలిపెట్టాడు స్టేట్లో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అరస్తుని తప్పించుకోవాలి అంటే టీడీపీతో పొత్తులో ఉన్నటువంటి బీజేపీలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీలో చారట ఒకటే విజయసాయిరెడ్డికి ఉన్న మార్గం అంటే విజయసాయిరెడ్డి వైసీసీపీకి మెయిన్ పిల్లర్ కాబట్టి వెళ్ళే అవకాశం ఉంటుంది అంటారని ఒక డౌట్ అండి ఇప్పుడు అన్న వదిలిన జగన్ అన్న వదిలిన బాణం అంటూ విజయసాయిరెడ్డి ఇంకా జనాన్ని తెలవకముందే జగన్ అన్న కోసం పాదయాత్ర చేసిన షర్మిల కంటే ఇంపార్టెంటా ఏంది ఓకే ఓకే ఇప్పుడు ఏపీకి వైసీపీకి గౌరవాధ్యక్షురా ఉమ్మడి రాష్ట్రంలోనే వై వైసీపీ పార్టీ గౌరవాధ్యక్షురాగా ఉన్న విజయమకారి కంటే ఇంపార్టెంటా ఏంది ఎవరపా విజయసాయిరెడ్డి కంటే ఇంపార్డెంటే షర్మిల కంటే ఇంపార్డెంటా వీజే జగన్మోహన్ రెడ్డి వద్దు అనుకుంటున్నప్పుడు విజయసాయి రెడ్డికి ఏముంది అలా అంటారు అయితే అంటే రాజకీయాల్లో శాస్త్ర మిత్రులు శాస్త్రశత్రులు ఎవరు ఉండరు వాళ్ళ అవసరాలు మా సొంత కుటుంబ సభ్యులే నువ్వు కాదు అనుకున్న తర్వాత బయట ఉండే విజయసాయిరెడ్డికి ఏముంది విజయసాయి రెడ్డి ఎవరు జగన్ వ్యాపారాల్లో భాగస్వామి ఫస్ట్ జగన్ చార్టెడ్ అకౌంటెంట్ తర్వాత వ్యాపారాల్లో భాగస్వామి అంతే కదా అంతకుమించి సొంత కుటుంబ సభ్యుడు బ్లడ్ రిలేషన్ కాదు కదా చేసినవి కాదనుకున్న తర్వాత ఇంకా వ్యాపార సంబంధాలు ఏముంది రక్త సంబంధమే కాదనుకున్న తర్వాత వ్యాపార సంబంధానికి ఏముంది అర్థం సో చూద్దాం సార్ ఏం జరబోతుందో థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ